అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So first వచ్చేసి two of swords, justice, the star, eight of pentacles, page of swords. Bottom of the deck వచ్చేసి the sun చూపిస్తుంది. Okay, so first of all ఇక్కడ ఏంటి అని అంటే ద సన్తో మీరు ఇప్పుడు ఏదైతే లైక్ ఏదో క్లారిటీ కావాలి సిచ్యువేషన్కి సంబంధించి అనుకుంటున్నారో, ఇక టూ ఆఫ్ స్వోర్డ్స్తో కూడా అంతే. రైట్ now ఇప్పుడు క్రాస్ రోడ్ సిచ్యువేషన్ అనమాట. అంటే ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. అది వర్క్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ రిలేటెడ్ కూడా అయి ఉండొచ్చు. సో డెసిషన్ ఏం తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. తీసుకోవాలి అనుకున్న కొంతమందికి ఒక కైండ్ ఆఫ్ భయం ఉంది, అంటే క్లారిటీ అనేది మిస్ అవుతుంది. సో ఈ డెసిషన్ తీసుకుంటే ఇది నాకు ఫ్యూచర్లో బెటరో కాదో, దీనివల్ల హెల్ప్ అవుతుందో లేదో, లేకపోతే ఏమైనా బ్యాడ్ జరుగుతుందేమో, ఇలా అనమాట. సో ఈ థింగ్స్ అన్ని మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. సో కాబట్టి టూ ఆఫ్ స్పోర్ట్స్లో ఉండడం, ఇప్పుడు క్రాస్ రోడ్స్ మధ్యలో ఉండడం అంటే డెసిషన్ తీసుకోవాలి అని తెలుసు, బట్ భయంతో తీసుకోకుండా ఉండడం అనమాట. సో అందుకనే ఇప్పుడు ఏంటి అని అంటే మీకు the sun ఎనర్జీతో ఇక్కడ మీకు ఒక క్లారిటీ, ఏదైతే క్లారిటీ వస్తే ఆ డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నారో ఆ క్లారిటీ అనేది తొందరలో రాబోతుంది. సో ఈ క్లారిటీ వస్తుంది కాబట్టి డెసిషన్ అనేది మీరు తీసుకోబోతున్నారు. డెసిషన్ తీసుకోవడమే కాదు, ఒక కైండ్ ఆఫ్ ఒక హోప్ కూడా వస్తుంది మీకు. అండ్ లైక్ పాజిటివ్గా థింక్ చేయడము, న్యూ బిగినింగ్స్ వస్తుందని బిలీవ్ చేయడము, అండ్ ఒక ఫ్రీడమ్తో ఈ డెసిషన్ సైడ్ ముందుకు వెళ్ళబోతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో న్యూ బిగినింగ్స్ వస్తున్న ఛాన్సెస్ ఉంది. మెయిన్ వచ్చేసి కొంతమందికి మీరు డెసిషన్ తీసుకోబోతున్నారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఒక పర్టికులర్ పర్సన్కి సంబంధించి కూడా మెసేజ్ చూపిస్తుంది. సో ఈ పర్సన్ వచ్చేసి టూ ఆఫ్ స్వోర్డ్స్తో క్రాస్ రోడ్స్లో ఉండడం, ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవట్లేదు అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అని అంటే డిస్ట్రాక్ట్ అవుతూ ఉండడము, వర్క్ సిచ్యువేషన్లో లైక్ కావాలని చెప్పేసి మాట్లాడకుండా ఉండడం మీతో ఇలా అనమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఈ పర్సన్ వచ్చేసి ఈ టైం తీసుకోవడం, లైక్ కంప్లీట్లీ అలోన్గా ఉండడం, ఓన్గా టైం తీసుకోవడం అన్నది జరగడం అనమాట. సో ఇలా టైం తీసుకున్న తర్వాత బాగా పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, మీ గురించి కొంచెం క్లారిటీ తెలుసుకోవడం, మీ కనెక్షన్ గురించి క్లారిటీగా తెలుసుకోవడము, ఇదంతా తెలుసుకున్న తర్వాత ఏమవుతుంది అని అంటే ఈ పర్సన్ రెడీ అవుతున్నారు డెసిషన్ తీసుకోవడానికి. మీకు ఎలా అయితే ఒక సిచ్యువేషన్కి సంబంధించి క్లారిటీ తొందరలో రాబోతుందో సేమ్ అదే విధంగా ఈ పర్సన్కి కూడా మీ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి క్లారిటీ రాబోతుంది. సో అందుకే వాళ్ళు డెసిషన్ తీసుకుంటున్నారు. సో డెసిషన్ తీసుకున్న తర్వాత ఏమవుతుందనంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఈ పర్సన్ మీతో మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టడం లాంటిది, మీ గురించి అర్థం చేసుకోవడం లాంటిది, అండ్ కొన్ని కొన్ని ఫ్లాస్, చిన్న చిన్న ఫ్లాస్ ఏదైనా ఉంది వీళ్ళలో అని అంటే ఈ ఫ్లాస్ మీద వర్క్ చేయడం అనమాట. అంటే ఫోకస్డ్గా ఉంటూ కొంచెం హార్డ్ వర్క్ చేస్తూ వీళ్ళని వీళ్ళు ఇంప్రూవ్ చేసుకొని ఈ కనెక్షన్ని ఇంకా లైక్ వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసేది చూపిస్తుంది అనమాట. అంటే లైక్ పాజిటివ్గా ఉండడము, ఎఫర్ట్స్ పెట్టడం లాంటిది, తెలుసుకుందాము ఎందుకు గొడవలు పడ్డము, అన్నెసరిగా ఆర్గ్యూ చేయడం లాంటిది. సో ఇలాంటిదంతా పక్కన పెట్టేసి వర్క్ చేద్దాము అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నట్లు చూపిస్తుంది. కొంతమందికి వచ్చేసి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెడుతున్నట్లు చూపించడం కోసము మీకోసం ఏదైనా గిఫ్ట్ తీసుకునే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఏదైనా ప్లాన్ చేసే ఛాన్సెస్ ఉంది. అంటే జెస్చర్ టైప్ అనమాట. సో ఇది నేను సీరియస్ అవుతున్నాను కనెక్షన్ గురించి, మీ గురించి అని చెప్పడం కోసం ఏదైనా జెస్చర్ ఈ పర్సన్ చూపించేది, అంటే గిఫ్ట్ లాంటిదో, ఏదైనా వర్క్ చేయడం లాంటిదో, ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వడం లాంటిదో, ఏదైనా ప్లాన్ చేయడము, ఇలాంటిది జరిగే పాసిబిలిటీ ఉంది అన్నట్లయితే చూపిస్తుంది. సో అందుకనే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఈ పర్సన్ ఇప్పుడు ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్లు మెయిన్ అనమాట. సో ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత ఈ కనెక్షన్కి సంబంధించి మీరు ఏదైతే జస్టిస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే బ్యాలెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ బ్యాలెన్స్ అనేది, ఈ జస్టిస్ అనేది మీకు వస్తుంది. అండ్ కొంతమందికి మీరు ఈ కనెక్షన్కి సంబంధించి చాలా హార్డ్ వర్క్ చేసిండొచ్చు. అంటే మీ అంతకు మీరు గివింగ్ ఎనర్జీలో ఉండడం, ఈ పర్సన్కి సంబంధించి వాళ్ళకి నచ్చినట్లు ఉండడము, లైక్ కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటూ ఉండడము, ఈవెన్ కనెక్షన్ ఆల్మోస్ట్ ఎండ్ అవుతున్న టైంలో కూడా మీరు ఎలా అనంటే కొంచెం పేషెన్స్గా ఉంటూ లైక్ వర్క్ చేయడం అనమాట. సో అలాంటివి చేసిండొచ్చు. సో అందుకనే మీరు ఏదైతే కష్టపడ్డారో దానికి సంబంధించి ఫలితం ఇప్పుడు వస్తుంది. అంటే మీరు ఆ హోప్ని వదులుకోలేదు. ఎలా అనంటే ఈ పర్సన్ వచ్చినా రాకపోయినా చూద్దాము, ట్రై చేద్దాము అని చెప్పేసి డివైన్ని ట్రస్ట్ చేయడము, హోప్ని హోల్డ్ చేసి పెట్టడం అన్నది అండ్ మేనిఫెస్ట్ చేస్తూ ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. సో అందుకనే ఈ మీ ప్రేయర్స్, మీ బిలీఫ్, మీ ట్రస్ట్ ఇవంతా ఇప్పుడు వర్క్ అవ్వబోతుంది. సో అందుకే జస్టిస్తో మీరు ఏదైతే కష్టపడ్డారో దానికి సంబంధించి మీకు ఫలితం వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే సపరేషన్ సిచ్యువేషన్స్, లీగల్ మ్యాటర్స్కి సంబంధించి కూడా సమ్ సార్ట్ ఆఫ్ ఏదైనా లైక్ మీ పర్సన్తో స్ట్రగుల్ ఏదైనా జరిగిండొచ్చు. సో అలాంటిది ఏదైనా ఉంది, మీరు మీ పార్ట్నర్తో కలిసి ఇంకొక ఛాన్స్ తీసుకొని వర్క్ చేయాలని చెప్పేసి అనుకోవడం, బట్ పాస్ట్లో మీ పర్సన్ ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకోకపోవడం. సో అలా జరిగింటే కనుక కొంతమందికి దీనికి సంబంధించి కూడా అలాంటి ఛాన్స్ రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే మీరు ఛాన్స్ తీసుకోలేదు, మీకు ఇష్టం అనిపించలేదు అని అంటే కనుక సరే ఇప్పుడు బ్యాలెన్స్ రావాలి, కనెక్షన్స్ బాగుండాలి అని అంటే ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి మీరు కూడా డెసిషన్ తీసుకొని, అంటే ఒక చిన్న లైక్ ఓకే ఇచ్చి చూద్దాము, ఎఫర్ట్స్ పెడతారేమో అని చెప్పేసి మీరు ఈ పర్సన్కి ఒక ఛాన్స్ ఇచ్చేది ఉందన్నమాట. ఓకే, సో అది చూపిస్తుంది. బట్ ఓవరాల్గా ఏంటి అని అంటే మేనిఫెస్టేషన్స్, మీ హార్డ్ వర్క్, బిలీఫ్, మీరు యూనివర్స్ మీద పెట్టుకున్న ట్రస్ట్, ఇవన్నీ వర్క్ అవ్వబోతున్నాయి అన్నట్లు మెసేజ్ అనమాట. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఇంటికి సంబంధించి, మీ ఇంటికి సంబంధించి ఏదైనా లైక్ బాగా స్ట్రగుల్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి కన్స్ట్రక్షన్స్కి సంబంధించి ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ఇలా ఉంటుంది, రైట్? సో దీనికి సంబంధించి కూడా బాగా స్ట్రగుల్ చేసి ఉండొచ్చు. అండ్ లైక్ ఎంత ట్రై చేసినా సరే ఏదో ఒక టవర్ మూమెంట్ జరగడము, స్టాప్ అవుతూ ఉండడం, సిచ్యువేషన్స్ లైక్ ముందుకు వెళ్లకుండా ఉండడము, ఇలా జరిగిన పాసిబిలిటీ ఉంది. సో అయినా సరే మీరు గివప్ చేయకుండా ఏంటి అని అంటే వర్క్ చేయడం అనమాట. లైక్ చూద్దాము, ఇంకొంచెం ట్రై చేద్దాము, మేబీ ఎలా అంటే ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తారేమో, లేకపోతే హెల్ప్ దొరుకుతుందేమో, సడన్లీ ఏదైనా పాజిటివ్ చేంజెస్ వస్తుందేమో అని చెప్పి అనుకోవడం అనమాట. సో ఈ బిలీఫ్ అనేది ఉన్నింది మీకు, ఈవెన్ దో బ్రేక్ అవుతున్నప్పటికీ స్ట్రాంగ్గా ఉండడం. సో అందుకనే ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే అలాంటి దానికి సంబంధించి కూడా మీరు పాజిటివ్గా తొందరలో న్యూస్ వినబోతున్నారు. ఒక చిన్న ఆఫర్ లాంటిది రావడము, మీ మేనిఫెస్టేషన్ ఫుల్ఫిల్ అవ్వడము జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, సో ఎస్, ఇంకొక మెసేజ్ తీసుకొని ఈ రీడింగ్ ఫినిష్ చేసేద్దాము. Universe, please give me one more message for my collective. Please give one more message for my collective. What my collective need to know right now.
Ten of Wands, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ స్వోర్డ్స్. ఎస్, కొంతమందికి మీరు ఒక లాస్ట్ 10 డేస్ నుంచి అయి ఉండొచ్చు, లేకపోతే ఒక 1-2 మంత్స్ నుంచి కూడా అయి ఉండొచ్చు. ఏదో బర్డన్ని క్యారీ చేస్తున్నారు. ఓకే, ఇది చాలా హెవీ అండ్ బాగా రెస్పాన్సిబిలిటీగా అనిపించడము, లేకపోతే ఈ బర్డన్ వల్ల మీరు మెంటలీ స్ట్రెస్ తీసుకుంటూ ఉండడము, లేకపోతే ఫిజికల్గా హర్ట్ అవుతూ ఉండడము, ఓవర్గా థింక్ చేస్తూ ఉండడం. సో ఇలాంటిది ఏదో జరుగుతుంది. అయితే నెక్స్ట్ కొద్ది టైంలో అంటే వితిన్ ఒక 1 వీక్ టు 10 డేస్ వరకు మళ్ళీ మీరు ఈ బర్డన్ నుంచి, ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో దీని నుంచి బయటకు వచ్చేస్తున్నారు. దీనికి ఒక కంప్లీషన్ అనేది రాబోతుంది అన్నట్లు అనమాట. అంటే రీసెంట్లీ రీడింగ్స్ కనుక మీరు చూసింటే ట్రాన్స్ఫర్మేటివ్గా ఉండడము, ఫుల్ మూన్ ఎనర్జీస్ అంతా ఉన్నందుకు బాగా హెవీగా యాక్ట్ చేయడం అనమాట. ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ ఉండడము, బాధపడుతూ ఉండడము, ఎవరు అర్థం చేసుకోకుండా ఉండడం లాంటిది, సాలిట్యూడ్లో ఉండడము, ఇవన్నీ జరగడం. సో కాబట్టి ఇలాంటి ఎనర్జీస్ రీసెంట్లీ చాలా ఉండింది. కాబట్టి ఇప్పుడు అలాంటిది ఏదైతే ఉండిందో మీకు పాస్ట్లో ఈ ఫ్యూ డేస్ బ్యాక్, ఇది ఎండ్ అయిపోయి, ఈ బర్డన్ ఎండ్ అయిపోయి కొంచెం పాజిటివ్ సైడ్ అంటే ఒక peace side, clarity side, truth side, healing, చాలా చాలా హీలింగ్ సైడ్ వెళ్ళడము. అంటే ఒక్కసారిగా ఈ స్టార్మ్ ఏదైతే ఉందో, ఈ అలజడి ఏదైతే ఉందో అది ఆగిపోవడము నోటీస్ చేస్తారు నెక్స్ట్ విత్ ఇన్ 1 వీక్లో అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. సో బర్డన్ అనేది ఎండ్ అవుతుంది. కొంతమందికి ఏంటి అని అంటే ఈ ప్రెషర్ అంతా తీసుకున్నారు, చాలా ఓవర్గా స్ట్రెస్ తీసుకున్నారు కాబట్టి మీరే ఏదైనా ట్రిప్కి లాంటిది ప్లాన్ చేయడం లాంటిది, బయటకి ఎక్కడికైనా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి కొంచెము రిలాక్స్ అవ్వడం లాంటిది జరిగే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఉన్న ప్లేస్లోనే మీరు లైక్ బాగా డిస్టర్బ్ అవుతూ ఉన్నారు, ఎలాంటి సపోర్ట్ లేదు అని అంటే కనుక మీరు అలాంటి ప్లేసెస్ నుంచి వేరే ప్లేసెస్కి అంటే షిఫ్ట్ అవ్వడం లాంటిది జరిగే పాసిబిలిటీ కూడా చూపిస్తుంది. అంటే అట్లీస్ట్ కొద్ది టైం వరకు కొంతమందికి కంప్లీట్లీ కూడా మీరు లైక్ వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.